నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఎట్టకేలకు విజయనగరం పార్లమెంట్ నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబు పేరు అయితే ఖరారైనట్టు తెలుస్తోంది. పల్సెస్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేతగా, యువ శాస్త్రవేత్తగా వేలాది మందికి ప్రత్యక్షంగా, లక్షలాది మందికి పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఉద్యోగ ప్రదాత గేదెల శ్రీనుబాబు విజయనగరం పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనేటువంటి వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా జన సైనికులు, అదేవిధంగా టీడీపీ, బీజేపీ శ్రేణులు అయితే ఒక నూతన ఉత్సాహం అయితే నెలకొందని చెప్పొచ్చు. అనేకమైనటువంటి రైతు సదస్సులు, నిరుద్యోగ సదస్సులు నిర్వహించి అంటే నిరుద్యోగుల మీద జరుగుతున్న అన్యాయాల మీద, రైతులకు జరుగుతున్న అన్యాయాల మీద పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి పోరాట యోధుడిగా గేదెల శ్రీనుబాబుని అయితే ఉత్తరాంధ్ర సమాజం అయితే పెద్ద ఎత్తున గుర్తించిందని చెప్పుకోవచ్చు. అలాంటి గేదెల శ్రీనుబాబు గతంలో చూస్తే వైజాగ్ నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబు పోటీ చేయాలనుకున్నప్పటికీ కూడా అనూహ్యమైన రీతిలో ఆయన విరమించుకున్న పరిస్థితి ఉంది. అయితే దాదాపు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత 2024 ఎన్నికల్లో విజయనగరం పార్లమెంట్ నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబు అయితే బరిలో దిగుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్నటువంటి వైకాపా ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఇటు జనసేన, టీడీపీ, బీజేపీకి పెరిగిన గ్రాఫ్ ఆధారంగా కనుక చూస్తే విజయనగరం పార్లమెంట్ లో గేదెల శ్రీనుబాబు భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. మరొక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇప్పటికే బొత్స సత్యనారాయణ సమీప బంధువు అయినటువంటి చిన్నసీనికి వైకాపా అధిష్టానం టికెట్ కేటాయించడంతో చిన్నసీనితో కంపేర్ చేస్తే గేదెల శ్రీనుబాబు ఖచ్చితంగా ఉన్నత విద్యావంతుడు, అదేవిధంగా నిరుద్యోగులకు, రైతులకు పెద్ద ఎత్తున వారి సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తి, వేలాది మందికి ప్రత్యక్షంగా, లక్షలాది మందికి పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన వ్యక్తి, ఎలాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వ్యక్తి, అదేవిధంగా ఉన్నత విద్యావంతుడు. కాబట్టి గేదెల శ్రీనుబాబుని ఖచ్చితంగా ప్రజలు, అదేవిధంగా విద్యావంతులు ఎన్నుకునేటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటిది ఉత్తరాంధ్ర ప్రజల యొక్క అభిప్రాయం. మొత్తానికి కనుక చూస్తే చిన్నసీను అంటే బొత్స సత్యనారాయణ బంధువుగా, సమీప బంధువు అయినటువంటి చిన్నసీను అంటే మేనల్లుడిగా పిలువబడుతున్న చిన్నసీను ఏదైతే ఉందో ఆయన బ్యాక్గ్రౌండ్, ఆయన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కనుక చూసుకుంటే, అదేవిధంగా గేదెల శ్రీనుబాబు బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మొదటి నుంచి కూడా గేదెల శ్రీనుబాబు అంటే మధ్యతరగతి కుటుంబం నుంచి మిలీనియర్ గా అభివృద్ధి చెందినటువంటి వ్యక్తి గేదెల శ్రీనుబాబు. యువ శాస్త్రవేత్తగా తనకు తాను కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాన్ని సొంతంగా నిర్మించుకున్నటువంటి వ్యక్తిగా పల్సస్ గ్రూప్ అధినేతగా గేదెల శ్రీనుబాబు పేరు. కానీ బొత్స సత్యనారాయణ మేనల్లుడు చిన్న శ్రీను వ్యవహారం మాత్రం ఖచ్చితంగా దీనికి భిన్నంగా ఉందనేది స్థానికంగా వినపడుతున్నమాట. కాబట్టి వీరిద్దరిని కంపేర్ చేసుకుంటే క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి గేదెల శ్రీనుబాబుకే ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు పట్టం కట్టేటువంటి అవకాశాలు ఉన్నాయనేది స్పష్టంగా వినపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక కంపెనీ అధినేతగా సేవ చేసేందుకైనా సేవ చేసే కంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా అయితే ఎక్కువ మందికి సేవ చేయొచ్చు అనేటువంటి ఒక బలమైన ఆకాంక్ష మొదటి నుంచి గేదెల శ్రీనుబాబుకి ఏదైతే ఉందో ఈ ఎన్నికల్లో ఆ ఆకాంక్ష నెరవేరుతుంది అని చెప్పేసి ఆయన సన్నిహితులు, సహచరులు చెప్తున్నారు.